కరుణానిధి గారిని, అనుష గారిని భార్యాభర్తలుగా ప్రకటిస్తున్నాను. దేవుడు జతపరిచిన వీరిద్దరిని మనుషులు వేరు చేయకూడదు. దేవుడు ఇద్దరిని దీవించును గాక. ఆమేన్. మీ కుడి హస్తం చాపండి. సభ అంతా కూడా మీ కుడి హస్తం చాపండి. ప్రార్థన చేసి వీరిని కూర్చోబెడదాం. ఇంకా అందరూ కూడా, అందరూ లేచి నిలబడండి. ఒకసారి అందరూ లేచి నిలబడదాం ఒకసారి. కుడి చేతి తెచ్చిన వారందరూ కూడా కుడి చేయి పైకి లేపండమ్మా. కుడి చేతి తెచ్చిన వారందరూ, కుడి చేతి లేకపోతే మనం ఏం చేయలేం, నో ప్రాబ్లం. కుడి చేతి తెచ్చిన వారు ఇలా, ఆ? స్తోత్ర పరమ తండ్రి దేవా, నీ స్తోత్రాలు, వందనాలు ప్రభా. నీ ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామములో ఇంతవరకు బిడ్డలు ప్రభా ఎక్కడో చదువుకుని, ఎక్కడో పుట్టి, ఎక్కడో పెరిగి, ఈ రోజు నీ పరిశుద్ధ వాక్యము చేత ప్రభా మరి బిడ్డలునైనా ఆయన వేరువేరుగా ఉన్నటువంటి కరుణానిధి గారు, అనుష గారు ఈ రోజు వివాహము చేత ఒకటై ఉన్నారు ప్రభా. ఆయన ఎముకలో ఎముక కలిసినటువంటి విధానము, నారీమణి అనిపించిన ఈ విధానము ఇక్కడ జరిగింది ప్రభా. నీ స్తోత్రాలు తండ్రి. ఆకాశ సింహాసనము ద్వారా నాయన మరి చక్కని వర్షము, వాతావరణం అనుకూలపరచు ప్రభా. నాయన నీ బిడ్డల జీవితాంతం కూడా ఇలా చల్లదనంతో, సంతోషంతో, మేలుతో నింపమని ప్రార్థిస్తున్నాము. వారిగా కష్టంలో, సుఖదుఖాల్లో వారు ఒకరు తోడుగా ఉండి దీవించబడాలి ప్రభా. వీరిద్దరి మధ్య ఎటువంటి అపవాది, సాతాను నాయన తంత్రాలు మధ్యకి రాకుండా, ఏ అపాయ ప్రమాదం జరగకుండా, ఏ అవాంఛనీయ సంగతి జరగకుండా, వారిద్దరూ అన్యోన్య దాంపత్యులుగా ఒకరినైనా అనేక మంది మార్గదర్శిగా ఉండే భాగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాము. మేము చేస్తున్న మా ప్రార్థన మీరు ఆలకించండి ప్రభా. ఇది మొదలుకొని కరుణానిధి గారు, అనుష గారు వారి జీవితకాల పర్యంతము నీ మేలుతో నింపబడి ముప్పదంతులు, అరవంతులు, నూరంతులు, వెయ్యంతులుగా మిమ్మల్ని ఆశీర్వదించబడి వారు మరలా బిడ్డలను కని ప్రభా, ఈ భూమి నింపే భాగ్యం వారు కలుగ చేయమని, నాయన మరి బిడ్డలైనా ఇప్పుడు భార్య భర్తలు ఉన్న బిడ్డలైనా తల్లి తండ్రి నాయన యొక్క ప్రమోషన్ రావడానికి సహాయం చేసి మేలు చేయమని, త్వరలో ఈ నూతన కార్యాలు మీ బిడ్డల పట్ల జరిగించమని, వారి దాంపత్య జీవితంలో క్షేమాన్ని, ఆశీర్వాదాన్ని కలుగ చేయమని, ఈ సభ అంతటి యొక్క చేతులు చాపి ప్రార్థిస్తున్న ఈ దీవెనలన్నీ కూడా బిడ్డలు పొందే భాగ్యం వారు కలుగ చేయమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి. తండ్రి యొక్కయు, కుమారుని యొక్కయు, పరిశుద్ధ